నమస్కారం మిత్రులారా, మనసే మహాశక్తి ఛానల్కు మీ అందరికీ సాదర స్వాగతం. మన జీవితంలో మనకు తెలియకుండానే ఎదురయ్యే ఆర్థిక ఇబ్బందులు, మానసిక ఒత్తిడి, అశాంతి, అవరోధాలు వీటి నుండి బయటపడి సంపూర్ణమైన ప్రశాంతతను, ఐశ్వర్యాన్ని, దైవానుగ్రహాన్ని ఎలా పొందాలో ఈ ఛానల్ ద్వారా మనం తెలుసుకుంటూ ఉన్నాం. ఈరోజు వీడియోలో ఇంట్లో తర్పణం చేయడం ఎలా, తర్పణం వల్ల కలిగే అద్భుతమైన ఫలితాలేమిటి, ఏ రోజు ఏ సమయంలో చెయ్యాలి, తర్పణం చేయకపోతే వచ్చే సమస్యలేమిటి అన్నీ స్పష్టంగా శాస్త్రప్రకారం ఈ వీడియోలో తెలుసుకుందాం. వీడియో పూర్తిగా చూడండి, మీ జీవితంలో తప్పకుండా మార్పు కనిపిస్తుంది.
తర్పణం చేయడమనేది మన పూర్వీకుల ఆత్మలము స్మరించుకోవడం, వారికి కృతజ్ఞత తెలియజేయడం మరియు మన జీవితంలోని సమస్యలు, బాధలు, ఆనందాలను పంచుకోవడం ద్వారా మనం ఆశీర్వాదాలను పొందే పవిత్రమైన ప్రక్రియ. ఈ ప్రక్రియను సులభంగా ప్రతి ఒక్కరూ ఇంట్లో కూడా చేయగలిగే విధంగా ఈ విధంగా చేయవచ్చు. మొదట కొద్దిగా బియ్యం, కొన్ని నల్ల నువ్వులు మరియు ఒక కాయిన్ తీసుకోండి. ఈ మూడు వస్తువులను మీ చేతిలో పట్టుకుని వాటిని నీటితో కలిపి ఒక ప్లేట్ లేదా పాత్రలో వదిలేయండి. ఇక్కడ ప్రతి వస్తువు ఒక ప్రత్యేక అర్థాన్ని కలిగి ఉంటుంది. బియ్యం జీవనశక్తిని, నువ్వులు శుద్ధి మరియు కాయిన్ సంపదను సూచిస్తుంది. వాటిని కలిపి వదిలించడం ద్వారా మనం ఆ శక్తులను ఆహ్వానిస్తున్నాం. ఇప్పుడు గణపతి దేవుణ్ణి ప్రార్థించండి. మౌనంగా లేదా మనసులో, కానీ స్పష్టంగా ఇలా చెప్పండి: I'm sorry, please forgive, thank you, I love you. ఈ ప్రార్థన ద్వారా మనలోని లోపాలను, అసమాధాన భావాలను మరియు పూర్వీకుల పట్ల కృతజ్ఞతను తెలియజేస్తాం. తర్వాత తర్పణం ఉద్దేశ్యాన్ని స్పష్టంగా చేయండి. మీరు అమ్మ తరపు 6 జనరేషన్లను, నాన్న తరపు 6 జనరేషన్లను ఆహ్వానించండి. ఊహించండి, వారు మీ ముందున్నారనుకుంటూ మీరు వారికి మీ ఆనందం, బాధలు, సమస్యలు ఇంకా అవసరాలను తెలియజేస్తున్నారు. ప్రతి ఒక్కరి సమస్యలు, వారి ఆకాంక్షలు, వారు ఏ విధమైన సహాయం కోరుకుంటున్నారో వారికి వివరించండి. ఈ విధంగా మనం మన పూర్వీకులతో ఒక ధార్మిక సంభాషణను ప్రారంభిస్తున్నాం. వారు మనకు తగిన ఆశీర్వాదాలనిస్తారు. మన జీవితం సుఖసంతోషంతో సమస్యల నుంచి విముక్తి పొందుతుంది. ప్రార్థన ముగిసిన తరువాత ఆ నీటిని సౌత్ వెస్ట్ కోణంలో పోసి తర్పణాన్ని పూర్తి చెయ్యండి. ఈ ప్రక్రియ ద్వారా మనం పూర్వీకుల ఆత్మలను స్మరించి మన జీవితానికి శాంతి, సమాధానం మరియు కృతజ్ఞతను తీసుకొస్తాము. తర్పణమంటే కేవలం ఒక రొటీన్ ఆచారం మాత్రమే కాదు. ఇది మన మనస్సును శాంతియుతంగా, మన కుటుంబంపై కృతజ్ఞతను పెంపొందిస్తూ మన పూర్వీకుల ఆశీర్వాదాలను పొందించే పవిత్రమైన సాధన. ప్రతిరోజూ లేదా ప్రత్యేక సందర్భాలలో ఈ విధంగా తర్పణం చేయడం ద్వారా మనం మన జీవితాన్ని పూర్వీకుల శక్తితో, ఆశీర్వాదంతో నింపవచ్చు.
నమస్కారం మిత్రులారా, మనసే మహాశక్తి ఛానల్కు మీ అందరికీ సాదర స్వాగతం. మన జీవితంలో మనకు తెలియకుండానే ఎదురయ్యే ఆర్థిక ఇబ్బందులు, మానసిక ఒత్తిడి, అశాంతి, అవరోధాలు వీటి నుండి బయటపడి సంపూర్ణమైన ప్రశాంతతను, ఐశ్వర్యాన్ని, దైవానుగ్రహాన్ని ఎలా పొందాలో ఈ ఛానల్ ద్వారా మనం తెలుసుకుంటూ ఉన్నాం. ఈరోజు వీడియోలో ఇంట్లో తర్పణం చేయడం ఎలా, తర్పణం వల్ల కలిగే అద్భుతమైన ఫలితాలేమిటి, ఏ రోజు ఏ సమయంలో చెయ్యాలి, తర్పణం చేయకపోతే వచ్చే సమస్యలేమిటి అన్నీ స్పష్టంగా శాస్త్ర ప్రకారం ఈ వీడియోలో తెలుసుకుందాం. వీడియో పూర్తిగా చూడండి, మీ జీవితంలో తప్పకుండా మార్పు కనిపిస్తుంది.
తర్పణం చేయడమనేది మన పూర్వీకుల ఆత్మలము స్మరించుకోవడం, వారికి కృతజ్ఞత తెలియజేయడం మరియు మన జీవితంలోని సమస్యలు, బాధలు, ఆనందాలను పంచుకోవడం ద్వారా మనం ఆశీర్వాదాలను పొందే పవిత్రమైన ప్రక్రియ. ఈ ప్రక్రియను సులభంగా ప్రతి ఒక్కరూ ఇంట్లో కూడా చేయగలిగే విధంగా ఈ విధంగా చేయవచ్చు. మొదట కొద్దిగా బియ్యం, కొన్ని నల్ల నువ్వులు మరియు ఒక కాయిన్ తీసుకోండి. ఈ మూడు వస్తువులను మీ చేతిలో పట్టుకుని వాటిని నీటితో కలిపి ఒక ప్లేట్ లేదా పాత్రలో వదిలేయండి. ఇక్కడ ప్రతి వస్తువు ఒక ప్రత్యేక అర్థాన్ని కలిగి ఉంటుంది. బియ్యం జీవనశక్తిని, నువ్వులు శుద్ధి మరియు కాయిన్ సంపదను సూచిస్తుంది. వాటిని కలిపి వదిలించడం ద్వారా మనం ఆ శక్తులను ఆహ్వానిస్తున్నాం. ఇప్పుడు గణపతి దేవుణ్ణి ప్రార్థించండి. మౌనంగా లేదా మనసులో, కానీ స్పష్టంగా ఇలా చెప్పండి: I'm sorry, please forgive, thank you, I love you. ఈ ప్రార్థన ద్వారా మనలోని లోపాలను, అసమాధాన భావాలను మరియు పూర్వీకుల పట్ల కృతజ్ఞతను తెలియజేస్తాం. తర్వాత తర్పణం ఉద్దేశ్యాన్ని స్పష్టంగా చేయండి. మీరు అమ్మ తరపు 6 జనరేషన్లను, నాన్న తరపు 6 జనరేషన్లను ఆహ్వానించండి. ఊహించండి, వారు మీ ముందున్నారనుకుంటూ మీరు వారికి మీ ఆనందం, బాధలు, సమస్యలు ఇంకా అవసరాలను తెలియజేస్తున్నారు. ప్రతి ఒక్కరి సమస్యలు, వారి ఆకాంక్షలు, వారి ఏ విధమైన సహాయం కోరుకుంటున్నారో వారికి వివరించండి. ఈ విధంగా మనం మన పూర్వీకులతో ఒక ధార్మిక సంభాషణను ప్రారంభిస్తున్నాం. వారు మనకు తగిన ఆశీర్వాదాలనిస్తారు. మన జీవితం సుఖసంతోషంతో సమస్యల నుంచి విముక్తి పొందుతుంది. ప్రార్థన ముగిసిన తర్వాత ఆ నీటిని సౌత్ వెస్ట్ కోణంలో పోసి తర్పణాన్ని పూర్తి చెయ్యండి. ఈ ప్రక్రియ ద్వారా మనం పూర్వీకుల ఆత్మలను స్మరించి మన జీవితానికి శాంతి, సమాధానం మరియు కృతజ్ఞతను తీసుకొస్తాము. తర్పణమంటే కేవలం ఒక రొటీన్ ఆచారం మాత్రమే కాదు. ఇది మన మనస్సును శాంతియుతంగా, మన కుటుంబంపై కృతజ్ఞతను పెంపొందిస్తూ మన పూర్వీకుల ఆశీర్వాదాలను పొందించే పవిత్రమైన సాధన. ప్రతిరోజూ లేదా ప్రత్యేక సందర్భాలలో ఈ విధంగా తర్పణం చేయడం ద్వారా మనం మన జీవితాన్ని పూర్వీకుల శక్తితో, ఆశీర్వాదంతో నింపవచ్చు.
గుర్తుంచుకోండి మిత్రులారా, మీ మనసే అసలైన మహాశక్తి. ఆ శక్తిని సరైన దిశలో ఉపయోగిస్తే అసాధ్యమైనది అనేదే ఉండదు. ఈరోజు చెప్పిన తర్పణం ప్రాసెస్ గురించి మీ అభిప్రాయాలను తప్పకుండా కామెంట్ రూపంలో మాకు తెలియజేయండి. ఈ వీడియో మీకు ఉపయోగపడితే లైక్ చేయండి. మీ కుటుంబ సభ్యులు, స్నేహితులతో షేర్ చేయండి. ఇలాంటి ఆధ్యాత్మిక మరియు జీవితాన్ని మార్చే వీడియోల కోసం మనసే మహాశక్తి ఛానల్ను సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. మళ్లీ ఇంకో అద్భుతమైన వీడియోతో త్వరలో కలుద్దాం. అంతవరకు సెలవు, నమస్కారం.